Hi viewers, ఈరోజు ఎందుకో బాగా హెడేక్గా ఉంది. సో ఆయిల్ పెట్టుకున్నా, ఇంకా వీడియోస్ ఏమో లేవు కదా. మహాభారతం ఎస్పీ రెండో ఛానల్ వచ్చేసి వాయిస్ ఓవర్ ఇద్దామని అనుకున్నా. బట్ న్యూస్ కంటిన్యూగా చూస్తూ ఉంటే, చెక్ చేస్తూ ఉంటే, మా జర్నలిస్ట్ గ్రూప్లో కూడా వస్తూ చూస్తుంటే చాలా చాలా బాధ వేసింది, చిరాకు వచ్చింది, విసుగు వచ్చింది. Allu Arjunకి జాతీయ అవార్డు వచ్చింది. దాని తర్వాత ఆయనని ఎవరెవరు వెళ్ళి కలిశారు, ఎవరెవరు కంగ్రాచులేట్ చేశారు, ఎవరెవరు ఫోన్లో మాట్లాడారు ఏంటని చెప్పేసి చెక్ చేసుకొని ఈరోజు ఓ పూట, ఓ రకంగా చెప్పాలంటే ఓ రాత్రి Pushpa 3కి సంబంధించి రిహార్సల్స్ అన్నట్టు Pushpa 3కి సంబంధించి వెళ్ళి ఒకసారి చంచల్గూడ జైలు లొకేషన్ చూసిరా అంటే అక్కడ ఉండొచ్చాడు ఓ రకంగా, అంతే నా ఉద్దేశంలో. వచ్చి రాగానే ఇక పరామర్శ మీద పరామర్శలు. నేను నిన్న మొన్న కూడా చెప్పా, Allu Arjun మీద నాకు ఎప్పుడు కోపం లేదండి. అండ్ ఒక తెలుగువాడు అతను చూసి నేను గర్విస్తున్నా, అతని రికార్డుని చూసి గర్విస్తున్నా కూడా చెప్పాను. ఓన్లీ థింగ్ is, ఎప్పుడైతే రేవతి చనిపోయిందో అతను ప్రవర్తించిన విధానం, శ్రీతేజ్కి సంబంధించి కనీసం హాస్పిటల్కి వెళ్ళి పరామర్శించడం కానీ స్టేట్మెంట్ ఇవ్వడం కానీ ఏమి చేయకుండా 4వ తారీఖు నైట్ ఆమె చనిపోతే 6వ తారీఖు సాయంత్రం ఆమె చనిపోయిన విషయం 5వ తారీఖు ఉదయం తెలిసింది. ఇప్పుడు నేను బాధపడుతూ ఇదిగో వీడియో ఇస్తున్నా అని చెప్తూ ఇచ్చాడు, క్షమాపణ లేదు. అండ్ అందులో వచ్చేసి మరల సినిమా చూడడానికి ప్రమోషను, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్, నాకు అప్పుడు కంపరం పుట్టిందనమాట. ఇంత బాధ్యతారాహిత్యం ఉన్నాడేంటి ఈ మనిషి, అల్లు అరవింద్ భయపడింది నిజమే, తెలియట్లేదు, చదువుగా చదువు రావట్లేదు, చిరంజీవి నువ్వైనా బాగు చేయ అని చెప్పేసి అన్నాడు, ఇందుకే కదా అని చెప్పేసి ఆ రోజు వీడియో ఇచ్చా. మన కట్టుబడి ఉంటా. ఏ జర్నలిస్ట్ కానీ ఏ ఛానల్ కానీ నా వేలో ఇలా ఇవ్వలా, ఉన్న విషయాన్ని మనస్ఫూర్తిగా చెప్పలా. Allu Arjun గొప్పతనం రికార్డులు కొట్టింది కదా సినిమా, పుష్ప సినిమా, అది చెప్తూనే ఉన్నా, మళ్ళీ ఈ టాపిక్ ఇస్తూనే ఉన్నా. నేను ఎథిక్స్ ఫాలో అవుతా అంతే. సో ఇప్పుడు కూడా నేనేమంటున్నాను, Allu Arjun jail నుంచి వచ్చిన తర్వాత అతను మాట్లాడిన విధానం చాలా బాగా నచ్చింది, చాలా మెచ్యూరిటీగా మాట్లాడాడు. అండ్ ఆమెకి ఏమంటారు సంతాపం తెలియజేస్తున్నా, ఆ కుటుంబానికి అండగా ఉంటా అని చెప్పి సూపర్ అయిన కూడా నేను అన్నా. అవునా, మార్నింగ్ వీడియోలో అదే చెప్పానా? ఇప్పుడండి ప్రభాస్ ఆల్రెడీ వచ్చి కలిసాడు అని అంటున్నారు, చిరంజీవి గారు వెళ్ళి కలిసి ఉన్నారు, అవంతి శ్రీనివాస్ ఆయన మొన్నే వైసీపీ నుంచి బయటకు వచ్చాడు, ఇప్పుడు జనసేనలోకి టీడీపీలోకి వెళ్ళాలి. ఇక దాంతో హైదరాబాద్లో ఉన్నట్టుకున్నాడు, వెళ్ళి కలిసాడంట. ఇది నేనైతే చూడలేదు, మా జర్నలిస్ట్ మిత్రులు పోస్ట్ పెట్టి నేను షాక్ అయ్యా. ఇదే అవంతి శ్రీనివాసు ఆయన నియోజకవర్గం కావచ్చు, ఆ పక్కన కావచ్చు, పాపం డాక్టర్ సుధాకర్ రావుని ఘోరంగా చంపేశారు, పరామర్శ లేదు. అండ్ ఆయన నియోజకవర్గంలోని కోటిగా ఇన్సిడెంట్ జరిగింది, అసలు ఏమైందంటే తెలియదు. ఇలా మరికొన్ని ఉన్నాయిలే.
అంటే వైసీపీ హయాంలో అప్పుడున్నటువంటి మంత్రులు లేదా నాయకులు వాళ్ళ నియోజకవర్గం జరిగిన అరాచకాలు, దారుణాల వల్ల సామాన్యులు ఇబ్బంది పెడితే వాళ్ళని పరామర్శించింది లేదు, పలకరించింది లేదు. ఓరే దేవుడా, Allu Arjun స్వయంకృతాపరాధం. ఆ రోజు ఓపెన్ టాప్ జాబులో జీబులో వెళ్ళటం కానీ, అండ్ అక్కడ ర్యాలీ చేయటం కానీ, అండ్ ఈవెన్ ఆ ఇష్యూ జరిగిన తర్వాత తొక్కిసలాట జరిగిన విషయం తెలుసు, సినిమా చూడకుండా వెళ్ళాలి, సినిమా చూశాడు. ఇప్పుడు సినిమా అయిపోయిన తర్వాత వాళ్ళ ఆవిడ బ్యాగ్ ఏదో పోయిందని వెతికాడంట, నిజమెంత అబద్ధం నాకు తెలియదు. మరి ఇప్పుడు సినిమా అయిపోయిన తర్వాత అరే బాబు ఇందాక తొక్కిసలాట జరిగింది కదా, మరి ఏమైంది, అంతా ఓకేనా అని అడగాల? ఏమంటే వాళ్ళు ఆసుపత్రి ఉన్నారంటే పదండి అయ్యా ఇమీడియట్ చూద్దామని చేయలేదా? పరామర్శ లేదు, సంఘీభావం లేదు, సంతాపం లేదు, ఏమీ లేవు. అంత బాధ్యతారాహిత్యంగా ఆ మనిషి ఉంటే వేరే పోలీసులు వచ్చేసి యాజ్ పర్ రూల్ వచ్చేసి స్టేట్మెంట్ తీసుకుని అన్నీ చేసి కోర్టు ముందు ప్రవేశపెడితే రిమాండ్ విధిస్తే మరలా హైకోర్టుకి వెళ్ళారు. అప్పటికప్పుడు బెయిల్ అన్నారు, మధ్యంతర బెయిల్ అన్నారు. ఇన్ టైంలో వచ్చేసి బెయిల్ కాపీలు అందలేదు, దాంతో నైట్ ఉన్నాడు. మళ్ళీ నైట్ వచ్చేసి మంజీరా బ్యారక్లోను ఏపీ సెల్ ఇచ్చున్నారు. 7697 ఆ నెంబర్ కూడా ఇచ్చున్నారు ఆయనకి, అండర్ ట్రయల్ ఖైదీ నెంబరు. Then ఆ తర్వాత ఏంటి, నైట్ కూడా పడుకున్నాడు. మార్నింగ్ 5:40కి నిద్ర లేపారంటే అంటే పడుకున్నట్టే కదా. స్టార్టింగ్ చెప్పాను కదా, షూటింగ్ లొకేషన్ చూస్తానికి వెళ్ళాడు. ఈ టైంలో ఇంటికి వెళ్తే ఎందుకు ఏడ పడుకున్నాడు, మార్నింగ్ లేచి ఇంటికి వచ్చాడు. దానికి పరామర్శలు, దానికి సంఘీభావాలు, కుప్పలు కుప్పలు. అసలు హీరోలు ఏంటి, హీరోయిన్లు ఏంటి, వాళ్ళు ఏంటి, వీళ్ళు మొత్తం వచ్చేస్తున్నారు. దండోరా నాయన అసలు అనకూడదు కానీ ఈ మాట చెప్పకూడదు, బట్ సారీ నా వల్ల అవ్వట్లేదు. సెలబ్రిటీ ఓ పిత్తు పిత్తిన అది పెద్ద సెన్సేషన్ అంటే చేసే దిక్కుమలని సమాజంలో మనం ఉన్నాం. ప్రధానమంత్రి తుమ్మినా చీదినా అది కూడా పెద్ద సెన్సేషన్, బ్రేకింగ్ న్యూస్ ఇచ్చే దరిద్రంలో మనం ఉన్నాం. సామాన్యుడు పసిపిల్లోడు ఆ రకం జరిగింది. కనీసం వాళ్ళని పరామర్శించారా? ఆ బన్నీ వాసు ఉన్నాడు కదా, వన్ ఆఫ్ the producer, అతను మాత్రం ఇన్సిడెంట్ జరిగిన తర్వాత రోజు వెళ్ళటం కావచ్చు, ఆ రోజు వెళ్ళటం కావచ్చు, అతని దగ్గరుండి మాది బాధ్యత అని చెప్పొచ్చాడంట. అండ్ I think నిన్నో ఈరోజు మరల వెళ్ళి కలిసి వచ్చాడంట, ఎలా ఉంది ఏంటని చెప్పేసి. అతను రెస్పాన్సిబిలిటీ తీసుకోవటం అన్నప్పుడు ఏంటి, ఎవరో ఒకరు వెళ్ళాలి కాబట్టి అన్నట్టు. అలా ఇండస్ట్రీలో ఉన్నటువంటి వీళ్ళల్లో ఒక్కళ్ళంటే ఒక్కళ్ళన్నా ఆ పిల్లోడి దగ్గరికి వెళ్ళి ఎలా ఉన్నాడు ఏంటి చూసారా? కనీసం ఆ పిల్లోడు ఎలా ఉన్నాడు ఏంటి, పోనీ న్యూస్ ఛానల్స్ అని అప్డేట్స్ ఇస్తున్నాయా? మన దగ్గర ఛానల్స్ మన దగ్గర సబ్స్క్రైబ్స్ అడుగుతూ నేను రిప్లై ఇస్తున్నా, వెంటిలేటర్ మీద ఉన్నాడండి, వెంటిలేటర్ మీద ఉన్నాడు. ఇప్పుడు నేను ఓపెన్గా చెప్తున్నా, పిల్లోడు వెంటిలేటర్ మీద ఉన్నాడు, ఇంకా చావుబతుల మధ్య ఉన్నట్టు లెక్క. కాకపోతే డాక్టర్స్ ఏం చెప్తున్నారంటే ఫుడ్ ఇస్తుంటే బాడీ తీసుకుంటుంది, బట్ బాడీలో ఒక సైడ్ ఇంకా వర్క్ చేయట్లేదు, స్పర్శ ఇంకా రాలేదని అంటున్నారు. ఆ రోజు వచ్చిన అప్డేట్ ఏంటి, పిల్లోడు చనిపోయాడు అని అన్నారు. నేను అదే న్యూస్ ఇచ్చాను. మీలో కొంతమంది వచ్చి లేదండి ఇంకా ఉన్నాడంటే అయ్యో సారీ అని చెప్పేసి తర్వాత రీజెండర్ అప్డేట్ కూడా ఇచ్చున్నా. మరలా ఇంకొకరు చెప్పారు, సార్ ఆ పిల్లోడు ఆల్రెడీ చనిపోయాడంట, ఎక్కడ మరలా పెద్ద ఇష్యూ అయిందని చెప్పేసి ఆ పిల్లోడిని అలా బతికిస్తున్నట్టుగా యాక్ట్ చేస్తున్నట్టు అని అంటున్నారు. ఇంకా నిజమెంత అబద్ధం నాకు తెలియదు, ఇంకా పైవాడి దయ. పిల్లోడైతే బ్రతకాలని మనస్ఫూర్తి కోరుకుంటూ ఉన్నా.
సో వీడియో క్లోజ్ చేస్తున్నా. దయచేసి ఇప్పటికన్నా కొంచెం మానవత్వంతో ఉండండి. దయచేసి ఇప్పటికన్నా అవతల జరిగింది తప్ప ఒప్ప, అండ్ ఎవరిని మనం పరామర్శిస్తున్నాం, అండ్ ఎవరికి మనం సంతాపం తెలియజేస్తున్నాం, అండ్ ఎక్కడికి వెళ్ళి ఎవరిని విజిట్ చేస్తున్నాం, ఎవరిని కలుస్తున్నాం. చంద్రబాబు నాయుడు సైతం ఫోన్ చేసి మాట్లాడి, అరవింద్కి ఫోన్ చేసి మాట్లాడి, తర్వాత వచ్చేసి పవన్ కళ్యాణ్, సరే వాళ్ళంతా బంధువులు అండ్ సినిమా హీరోలు కాబట్టి రేపటి రోజు వీళ్ళ మీద బ్లాక్ మార్క్ పడకూడదు. ఎందుకు ఆల్రెడీ వైసీపీ వాళ్ళు, ఈ రాంగోపాల్ వర్మ లాంటి వాళ్ళు, ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు ఏమని హడావుడి చేస్తున్నారు? జనసేనకి సపోర్ట్ చేయలేదని Allu Arjun మీద కక్ష కట్టి పవన్ కళ్యాణ్ టీడీపీ వాళ్ళు రేవంత్ రెడ్డితో మాట్లాడి అలా Allu Arjun అరెస్ట్ చేయించారు. బుద్ధుందారా దరిద్రులారా. ఈ వైసీపీ బ్యాచ్కి, ఆ పేటీఎం బ్యాచ్కి, ఇక్కడ ఉన్నటువంటి కొంతమంది బీఆర్ఎస్ వాళ్ళకి శవరాజకీయాలు చేయటాలు, దిక్కుమల రాజకీయాలు చేయటం తప్ప వేరే తెలుస్తావు. క్లియర్గా ఒక ఆడ మనిషి చనిపోయింది, పిల్లడు చావు బతుకుల మధ్య ఉన్నాడు, and national human rights commission వాళ్ళ కేసు వెళ్ళింది, అండ్ ఆల్రెడీ ఆమె భర్త వెళ్ళి కేసు పెట్టాడు, అక్కడ ప్రత్యక్ష సాక్షి ఎవరైతే ఉన్నారో వెళ్ళి మొత్తం స్టేట్మెంట్ ఇచ్చాడు, క్రాస్ చెక్ చేశారు. గతంలో రాయస్ సినిమాకి సంబంధించి వడోదరలో స్టాంపిడ్ తొక్కిసలాట జరిగినప్పుడు షారుఖ్ ఖాన్ మీద కేసు నమోదైంది. ఇవన్నీ కన్సిడర్ చేసి ఒరే నాయన పరువు బయటందిరా బాబు అని చెప్పేసి హైదరాబాద్ పోలీసులు రెస్పాండ్ అయ్యి వెళ్ళి కేసు పెట్టి అన్ని చూపించి ఆయన అదుపులోకి తీసుకొని వస్తే అది ఎట్టా రాజకీయ కేసు అయిద్దిరా? కడుపుకు అన్నం తిన్నారా ఏం తింటున్నారా నాయన? చనిపోయిన రేవతి మనిషి కాదా? చావుబోతుల మధ్య ఉండే పిల్లడు శ్రీతేజ్ మనిషి కాదురా? చెత్తనా వేదవల్ల ఏం బతుకులు రా ఒక్కొక్కడు అసలు. ప్రతిదీ రాజకీయం చేయటమే. ఈ దరిద్రం తట్టుకోలేక చీ ఎందుకు లేరా నాయన అన్నట్టు మరి అనుకున్నారు. ఏ లేదు లేదు మన అల్లు అరవింద్ వాళ్ళ అబ్బాయి, అరే మన అల్లు అర్జున్ అయ్య అనుకున్నారు. కానీ చంద్రబాబు నాయుడు ఫోన్ చేసి మాట్లాడి అండ్ పవన్ కళ్యాణ్ ఫోన్ చేసి మాట్లాడి మేబీ హైదరాబాద్ రావచ్చు అని అంటున్నారు. చిరంజీవి గారు అయితే ఇంకా మీరు కష్టాల్లో ఉన్నా నేను ఉంటా, మీరు సంతోషంగా నేను ఉంటా, మీరు పిలవకపోయినా నేను ఉంటా, మీరు పిలిచినా నేను ఉంటా అన్నట్టుగా ఆయన ఉన్నారు. ఆయన విషయం నేను అసలు ఒక్క మాట కూడా నేను వేరే విధంగా నేను మాట్లాడను. ఆయన బంగారం అంతే చిరంజీవి అయితే. సో వీడియో నేను క్లోజ్ చేస్తున్నా. ఈరోజు ఎవరైతే అల్లు అర్జున్ విషయంలో పాపం అంటూ ఉన్న వాళ్ళు ఒక్కసారి మీ గుండెల మీద చేసుకొని క్రాస్ చెక్ చేసుకోండి. అల్లు అర్జున్ విషయంలో మీరు పాపం అని అంటున్నారు, ఎందుకు? అయ్యో పాపం జైల్లో ఉండొచ్చాడని ఓ పూట కదా. మరి చావుబోతున్న పిల్లడి పరిస్థితి ఏంటి? చనిపోయిన రేవతి కుటుంబ పరిస్థితి ఏంటి? ఇలా ఎంతోమంది ఎన్నో చోట్ల చనిపోతున్నారే, వారికి సంబంధించి ఈరోజు కనీసం సంఘీభావం సంతాపం తెలపకుండా ఎంతమంది చేస్తున్నారు? అంత మాత్రాన వాళ్ళని అరెస్ట్ చేస్తున్నారా పైన ఉన్న వాళ్ళని? ఆ దరిద్రుడు వర్మ అయితే ఏకంగా దేవుళ్ళకి సంబంధించి సంబరాలు, జాతరలు, పుష్కరాలు చేస్తూ ఉంటారు, వాడు చనిపోతారు, ఏం దేవుణ్ణి అరెస్ట్ చేస్తారా మీరు? ఒరే నాయన, మీలాంటి వాళ్ళు ఉండబట్టారా దరిద్ర దరిద్రం సొసైటీ తయారవుతా ఉంది. ఎవడ పడితే వాడు ఎట్ట పడితే అట్లా తయారవుతా ఉన్నారు. ఇక ఎంత మంచి వీడియో ఎక్స్టెండ్ చేయదలుచుకోవాలి. మీకు అర్థమైంది నా బాధ ఏంటో? శ్రీతేజ్ బ్రతకని మనస్ఫూర్తి కోరుకుంటూ ఉన్నా. అండ్ ఇప్పటి నుంచి అయినా కనీసం మీరు కొంచెం బుర్ర మనసు పెట్టి పని చేయండి, అలా బతకండి. గుంపులో గోవిందులాగా గొర్రెల మందలో గొర్రెలాగా ఉండకండి. ఏది మంచి ఏది చెడు, ఎవరిని పరామర్శించాలి, ఎవరిని కంగ్రాచులేట్ చేయాలి, అండ్ ఎవరి దగ్గరికి ఎలా వెళ్ళాలి, ఎవరితో ఎలా మాట్లాడాలి ముందు తెలుసుకోండి.